నిరంతరం గిరిజనుల కోసం పనిచేస్తున్న మాజీ అట్రాసిటీ కమిటీ సభ్యులు, యానాదుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్యపై శేఖర్ అనే వ్యక్తి అవాస్తవ ఆరోపణ చేయడం సరికాదని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కొమరగిరి చెంచయ్య పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రఘువయ్య భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గిరిజన సంఘం నేత ముసుగులో శేఖర్ దందాలు చేస్తూ నిజంగా పోరాటం చేసే వారిపై అవాస్తవ ప్రచారాలు వేస్తున్నారని విమర్శించారు. గిరిజన నేత చెప్పుకునే శేఖర్ నిజంగా ఎస్టీ కాదని ఒక మహిళా కలెక్టర్తో పాటు గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్కు ఫిర్యాదు కూడా చేసిందని అన్నారు. ఆ ఫిర్యాదు మీద విచారణ ఎదుర్కోలేక యానాది అని నిరూపించుకోలేక తమపై విష ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో యానాదుల సంక్షేమ సంఘం యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్, జిల్లా అధ్యక్షులు మురళి, రాష్ట్ర నాయకులు సతీష్, ఎల్లంపల్లి పెంచలయ్య, చంద్రమౌళి, ఉషా తదితరులు పాల్గొన్నారు.
మా దృష్టికి. కానీ మేము సరే చూద్దాం అని గమ్ముగా ఉన్నాం. కానీ గమ్ముగా కొందికి మా నాయకుడి మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నాడు అతను. దానికి మేము ఖండిస్తున్నాము. ఇలాంటి ఆరోపణలు చేసే ముందు నువ్వు ఎస్టీవా కాదనేది ముందు నిరూపించుకో. తర్వాత నీ మీద మళ్ళీ కంప్లైంట్ మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తున్నాము, నువ్వు ఎస్టీవా కాదని. నీ మీద ఎన్నో అవినీతులు ఎన్నో అవినీతి చేస్తున్నావని, ఎంతో మందిని కబ్జా చేస్తున్నావని మాకు మా దృష్టికి వస్తా ఉన్నారు. కానీ మేము ఇన్ని రోజుల నుంచి ఆలోచిస్తున్నాం నీ గురించి, పెద్ద పెద్ద ఏదో ఒక దగ్గర మాట్లాడదాం అని ఇంతవరకు నీకు గౌరవించాము. కానీ నువ్వు ఆ గౌరవం పాంగొట్టుకుంటున్నావు. మా నాయకుడిని నువ్వు ఈరోజు నువ్వు నువ్వు మా నాయకు.
అతను తను వ్యక్తిగతంగా అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. దాన్ని ముఖ్యంగా ఖండించడానికి మేము మా నాయకుడి పట్ల విశ్వాసం విశ్వాసంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా నాయకుడు కేసీ పెంచలయ్య గారు రాష్ట్రంలోనే యానాదుల పట్ల యానాది జాతి ముద్దుబిడ్డగా, సింహపురి సింహంగా పిలువబడుతున్నాడు. అయితే సంవత్సర కాలం నుంచి అనేక ఆరోపణలు చేస్తున్న బిఎల్ శేఖర్ నుంచి ఎదుర్కొంటూనే అనేక సమస్యల్ని ఒక్క మాట కూడా మేము తన గురించి ఎక్కడ కూడా ప్రస్తావన చేయకుండానే మా పని మేము యానాది జాతి పట్ల చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. అట్లా వచ్చే తరుణంలో బిఎల్ శేఖర్ అనే వ్యక్తి ఇంకా వ్యక్తిగతంగా విమర్శలకు దారితీస్తూ ఇంకా ముందుకు కొనసాగుతూ వెళ్తూ ఉన్నాడు.
గా చేశాను. నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను. ఈ రోజు మా నాయకుడు కేసీ పెంచిలి గారి మీద వచ్చిన ఆరోపణలు తప్పుడు ప్రసారాలని చెప్పనని మేము ఇంకొకసారి ఆ విధంగా కాకుండా ఈ తప్పుడు ప్రసారాలు అనేటి కొంతమంది వ్యక్తులు మానుకోవాలని చెప్పనేసి కోరుతున్నాము.
పోతే ఇంకొకటి ఏంటంటే ఎక్కడ గిరిజనులు, ఎక్కడ యానాదులు సమస్యలు వచ్చినా, ఏ పల్లెల్లోకి వచ్చినా, ఏ నార్మల్ ప్రాంతంలో వచ్చినా, ఏ మండలాల్లోకి వచ్చినా వాళ్ళు అక్కడ నీళ్లు దొరకని సమస్యలు ఉంటాయి, వాళ్ళకి భోజనాల సమస్యలు ఉంటాయి. భోజనాలు పెడతారు, టీ ఇస్తారు, కాఫీ ఇస్తారు. భోజనాలు పెట్టినంత మాత్రాన వాళ్ళకి మనం లంచం ఇచ్చినట్ట, మేమేమైనా డబ్బులు ఇచ్చినట్ట, ఇవన్నీ కూడా తప్పుడు ప్రసారాలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పనేసి మేము నమ్ముతున్నాం. ఆయన ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో అసోసియేషన్ ఓపెన్ చేసినప్పుడు ఎక్కడున్నాడో మాకు తెలియదు. మధ్యకాలంలో వచ్చాడు, మధ్యకాలంలో పోయాడు, అంతవరకే. కానీ మేము మొట్టమొదటి నుంచి కూడా అసోసియేషన్ నమ్ముకొని ఎంతో మంది ప్రజలకి, అనాథులకి.
నమస్తే అండి, నా పేరు చెంబేటి ఉష. నేను గిరిజన సంక్షేమ సంఘంలో గత నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ బిఎల్ శేఖర్ అని చెప్పానని అతను అనవసరంగా మా నాయకుడి మీద ఈ విధంగా ఆరోపణలు చేస్తా ఉన్నాడు. అతన్ని బోగస్ ఎస్టీ అని చెప్పని చెప్పారు. అది చూసుకోవాలి కానీ వ్యక్తిగత విషయాలు కానీ లేదా అనుకుంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ ఇది చేయడం అనేది అది కరెక్ట్ అనిపించుకోవట్లేదు అతనికి. చెప్పాను, పోయినసారి కూడా చెప్పాము అతనికి, ఎదురుగా పడి ఏదన్నా మాట్లాడాలంటే ఎదురుపడి రావట్లేదు. అదేమంటే గ్రూపుల్లో పెడుతున్నాడు. అతను చేసిన ప్రతి ఒక్క విషయం మాకు తెలుసు, ప్రతిదీ మా ఇదికే వచ్చి ఉన్నాయి. ఆ మల్లికార్జునపురంలో శేషమ్మ అనే దగ్గర లీజుకి అని చెప్పి పొలాలు తీసుకున్నాడు. అవి నావే అని చెప్పని దొంగ సంతకాలు నాన్న చేత పెట్టించుకొని అతను ఏ విధంగా చేస్తున్నాడంటే ఆ విధంగా అల్లాడిస్తున్నాడు ఆమె. అదే కాదు, చాలా మందిని అతను ఈ సంక్షేమ సంఘంలో పనిచేసే ఆడవాళ్ళు మేము అడిగాం, ఏందన్నా ఇది కరెక్ట్ కాదని చెప్పని అన్నందుకు మమ్మల్ని వేరేగా మాట్లాడాడు. అందుకని చెప్పి దీంట్లో నుంచి అతను పక్కకు తొలగి వెళ్ళిపోయాడు. అంతేగాని వ్యక్తిగతంగా అతని మీద ఎవరైతే ద్వేషాలు ఇచ్చేసిన వాళ్ళం కాదు, అతనే అతను చేస్తున్నాడు ఈ పనులన్నీ. ఇన్ని ఆరోపణలు వేసావు, ఏది ఒక్కటైనా నిరూపించగలడా? ఇప్పుడు మోపూర్లో ఆ పని చేశానని చెప్పని అన్నారు. ఆ వచ్చి నలుగురు ఎవరు? ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ మాకు తెలుసు, ప్రతి పేరు పేరు ఎత్తున మాకు తెలుసు. ఆ ఊర్లో ఉండే వాళ్ళ పేర్లు మేము ప్రతి ఒక్కరి పేర్లు మేము చెప్తాం. మీరు ఎవరి దగ్గర మేము తీసుకున్నాము మీరు నిరూపించాలి కదా. నిరూపించలేని ఆరోపణలు అనవసరం కాదు. మీ విషయాలు మేమేం తలదూర్చట్లేదు కాదు. మీరు యానాదులు చేస్తున్నాం అంటున్నారు, మేము యానాదులకు చేస్తున్నాం అంటున్నారు. ఎవరైనా జాతి పైకి రావాలనే కదా చేస్తున్నారు. దానికోసం మీరెందుకు వ్యక్తిగతంగా ఈ విధంగా ఇది చేస్తా ఉన్నారు? మాకు అర్థం కావట్లేదు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి, చెయ్యాలి మీరు జనాలు కాబట్టి చెయ్యాలి. మీరు నాయకులుగా ఉండి చెయ్యాలి కానీ ఒకరి మీద విమర్శించుకునేది ఏంది? ఇది కరెక్ట్ అని చెప్పని అనేది అయితే మనకు అనిపించట్లేదు. బిఎల్ శేఖర్, నిజంగా చెప్తున్నాను, మేము ఎదురుగా వచ్చామంటే వేరే రకంగా ఉంటుంది. లాస్ట్ టైం చెప్పాం మీకు, ఇంకోసారి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇదే విధంగా కానీ ఇంకొకసారి కానీ జరిగింది అని అంటే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి.
పనిచేస్తున్నాను. బిఎల్ శేఖర్ రే నా కొడక అని మేము కూడా అనగలం. కానీ మా నాయకుడు అయినటువంటి రాష్ట్ర యానా సంక్షేమ సంఘం అధ్యక్షులు కేసీ పెంచలయ్య గారు మమ్మల్ని ఎంతో క్రమశిక్షణతో, నిజాయితీతో, నిబద్ధతతో మమ్మల్ని ఇన్ని రోజులు నడిపారు. కానీ నువ్వు చేస్తున్నటువంటి ఇలాంటి అనవసరమైన నిందలు, నీ మీద ఆల్రెడీ బోగస్ సర్టిఫికేట్ అని, నువ్వు యానాది కాదని మాకు తెలుసు, అది అందరికీ తెలిసిందే. కానీ ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు కానీ రేపు కానీ యానాది అని కానీ తెలియకపోతే నువ్వు చేసే ప్రతి ఒక్క పరిణామాలు కంపల్సరీ నువ్వు దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దీని గురించి నీకు ఒకటే చెప్తున్నాం మేము, యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన సంఘం తరఫున నువ్వు జరిగే ప్రతి ఒక్క కార్యక్రమానికి.